సారంగదరియా Cinema Review Telugu Aha ఓటీటీలో లైవ్ స్ట్రీమింగ్ అవుతుంది. తెలుగులో అవైలబుల్ ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. మూవీ అయితే మనకు నచ్చిందా లేదా ఒకసారి అయితే మాట్లాడుకుందాం. మూవీ అయితే మనకు చాలా బాగా కొంచెం కొంచెం జస్ట్ యావరేజ్ అయితే నచ్చింది అనమాట. Songs and B G M very slow అని చెప్పుకోవచ్చు. మ్యూజిక్ అయితే అసలు ఎక్కడ కూడా సెట్ కాలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇక స్టోరీ లైన్ విషయానికి వస్తే కనుక ఒక ఫ్యామిలీ ఫ్యామిలీలో ఫైవ్ మెంబర్స్ ఉంటారు. అంటే ఇద్దరు అన్నదమ్ములు, ఒక చెల్లె, అయితే ఒక అక్క. అయితే ఇక్కడ మెయిన్ విశేషం ఏంటంటే అది వాళ్ళ కొడుకు కాదని, అది వాళ్ళ కూతురు కాదు అని చెప్పేసి తండ్రిని అంటారు. తండ్రి అవమానం తట్టుకోలేక ఏదో ఒకటి చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆ కూతురు కూతురే కాదంట అసలు, మళ్ళీ ఎవరు అనేది స్టోరీ ఎగ్జామ్ మీరు తెలుసుకోవాలి. అయితే పెద్ద కొడుకు అయితే తాగుబోతుడు, అంటే లవ్ ఫెయిల్యూర్ వల్ల. చిన్న కొడుకు ఏమో అది ప్లే బాయ్ అనమాట. మొత్తం ఇదంతా నడుస్తుంది. ఓకేనా, ఇది మెయిన్ స్టోరీ లైన్. ఒకసారి మీరు వెళ్ళి చూడండి. ఫ్యామిలీతో చూడొచ్చు అంటే చూడొచ్చు. ఓకేనా, లైక్ చేసి సబ్స్క్రైబ్ టు my channel.